S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సాంకేతిక పరిజ్ఞానం, శాస్త్రీయ పరిశోధనలతో సమగ్ర విచారణ చేపట్టి నేరాల నియంత్రణ చేసి చట్టపరంగా సమగ్ర సాక్ష్యాధారాలతో నేరస్తులకు శిక్ష పడే విధంగా కృషి చేయాలని అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ సూచించారు. Ramagundam police commissionerate Peddapalli, Mancherial zone పరిధిలోని డీసీపీలు, ఏసీపీలు, సీఐ, పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ అధికారులతోటి కమిషనరేట్ కార్యాలయంలో యూఐ కేసులు, గ్రేవ్ యూఐ, లాంగ్ పెండింగ్ కేసులు పరిష్కారం, ఎస్సీ ఎస్టీ యూఐ కేసులు, విమెన్ ఎగనెస్ట్ కేసులు, ఫోక్సో కేసులు పరిష్కారం, ఎన్డీపీఎస్ యాక్ట్ కేసులు, ఎన్హెచ్ఆర్సీ ఎస్హెచ్ఆర్సీ మహిళా కమిషనర్కు సంబంధించిన అపీల్ పిటిషన్ను పెండింగ్ పై సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసులను త్వరగా డిస్పోజబుల్ చేయాలన్నారు. పోక్సో, ఎస్సీ ఎస్టీ గ్రేవ్ కేసుల్లో త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ అరవై రోజులలో పూర్తి చేసి కోర్టులో ఛార్జిషీటు వేయాలని సూచించారు. ప్రతి కేసులో క్వాలిటీ ఇన్వెస్టిగేషన్ ఉండటంతో పాటుగా పూర్తి పారదర్శకంగా కేసును ఇన్వెస్టిగేషన్ చేయాలన్నారు. సాంకేతిక పరిజ్ఞానం, శాస్త్రీయ ఆధారాలతో దర్యాప్తు చేయాలి. తద్వారా చట్టపరిధిలోని నిందితులకి కఠినమైన శిక్షలు పడేలా చూడాలని అన్నారు. బాధితుల ఫిర్యాదులకు, ప్రజా సమస్యలపై వెంటనే స్పందించాలి. ఓల్డ్ పెండింగ్ ఉన్న కేసులలో ఇన్వెస్టిగేషన్ త్వరగా పూర్తి చేసి త్వరగా డిస్పోజబుల్ చేయాలని, లాంగ్ పెండింగ్ ఉన్న కేసులను రివ్యూ నిర్వహించి సంబంధిత అధికారులకు తగు సూచనలు, సలహాలు చేశారు. ప్రతి డీసీ ఫైల్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలని తెలిపారు. పెండింగ్ లో ఉన్న నాన్ బెయిలబుల్ వారెంట్స్ వెంటనే ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేయాలని, అదేవిధంగా రాబోయే ఎన్నికల సందర్భంగా పోలీసులందరూ కూడా ఎన్నికల సంఘం నియంత్రణలో పర్యవేక్షణ, క్రమశిక్షణకు లోబడి పనిచేయాలని సూచించారు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్నికలు నిర్వహించడానికి అధికారులందరూ సమిష్టిగా విధులు నిర్వహించాలి. ఎన్నికల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఎన్నికల సంఘం సూచనల ప్రకారం బాధ్యతగా విధులు నిర్వర్తించాలని తెలియజేశారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలోని సమస్యాత్మక వ్యక్తుల, రౌడీ షీటర్ల కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రజలంతా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా వారిలో భరోసా కల్పించే విధంగా పనిచేయాలని తెలిపారు. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున అక్రమ మద్యం, నగదు రవాణాను కూడా నిరోధించడంలో భాగంగా చెక్పోస్టులలోని విధులు నిర్వర్తించే సిబ్బందిని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని సూచించారు. అలాగే సరిహద్దు రాష్ట్రాల్లో పోలీసు అధికారులతోటి కాంటాక్ట్లో ఉంటూ అక్రమ రవాణాకు సంబంధించిన సమాచారం షేర్ చేసుకోవాలని, సరైన ఆధారాలు లేకుండా ఎవరైనా పరిమితికి మించి నగదును రవాణా చేస్తూ ఉంటే పట్టుబడితే ఎన్నికల నియమావళి ప్రకారం కేసుల నమోదు చేసి సీజ్ చేసిన నగదును సంబంధిత శాఖ వారికి అందజేయాలని తెలిపారు. ఎన్నికల సందర్భంగా మద్యం, నగదు అక్రమ రవాణా జరగకుండా ప్రత్యేక గస్తీ నిర్వహించి నిఘా ఉండాలని అన్నారు. ఎన్నికల సందర్భంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ బాగా చేయాలని సూచించారు.
ఈ సమావేశంలోని పెద్దపల్లి డీసీపీ చేతన, మంచిర్యాల DCP Ashok Kumar, additional D C P admin Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P M Ramesh, Peddapalli A C P G Krishna, Mancherial A C P R Prakash, Jaipur A C P Venkateswarlu, Bellampalli A C P Ravikumar, task force A C P Mallareddy, C C S A C P Venkateswarlu, traffic A C P Narsimhulu, A R A C P Surendra, commissionerate పరిధిలోని సిఐ, ఎస్ఐలు పాల్గొన్నారు.